మన MG Wholesale లో లెగిన్స్ కూడా ఉంటాయండి. Because A dress వేసుకున్నా, ఏ కుర్తీ వేసుకున్నా లెగిన్, ప్లాజో ఏదో ఒకటి ఉండాల్సిందే. లెగిన్స్ ఎన్ని కొన్నా కానీ వెంటనే పాడవుతూ ఉంటాయి. సో లెగిన్స్ కి ఉండే డిమాండ్ ఎప్పుడూ తగ్గదు. సో అందుకే లెగిన్స్ మీకు Ankle length కావాలా, చుడీ ప్యాటర్న్ కావాలా? ఇది వచ్చేసి Ankle length అన్నమాట. అంటే మనకి Ankle length బాగా ట్రెండ్ అయ్యే ప్యాటర్న్. లేదు, కొందరు చుడీ వేసుకుంటూ ఉంటారు. ఇది చుడిదార్ ప్యాటర్న్. అంటే లెంత్ ఎక్కువగా వస్తుంది, కింద మనకి ఇలా చుడిలాగా వస్తుంది అనమాట. సో రెండు వెరైటీస్ ఉన్నాయి. అండ్ నేను ప్రైస్ ఏం మెన్షన్ చేయట్లేదండి. If at all మీకు ప్రైజింగ్ డీటెయిల్స్ ఏదైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, లేదా స్టోర్ విజిట్ చేస్తే ఇంకా బెటర్. Because బయట లెగిన్స్ చాలా సన్నగా ఉంటాయి అనమాట క్వాలిటీ. మన దగ్గర చూడండి, మీకు ఎక్కడ ట్రాన్స్పరెన్సీ ఉండదు. Because కొందరు లెగిన్స్ వేసుకున్న చాలా ట్రాన్స్పరెంట్ గా కనబడుతూ ఉంటుంది. ఇది అలా కాదు. క్వాలిటీ అనేది టాప్ నాచ్ క్వాలిటీ ఇస్తాము. సెట్ టు సెట్ లాగా తీసుకోవాలండి. మినిమం ఇన్ని పీసెస్ అనేది మెన్షన్ అయ్యి ఉంటాయి ప్రతి వాటిపైన. అలా మినిమం పీసెస్ తీసుకోవాల్సి ఉంటుంది. సింగిల్ పీస్ తీసుకోవడం కుదరదు. కంప్లీట్ హోల్సేల్ సెక్షన్ మనది. సో మీరు కూడా ఇలాంటి యూనిక్ వెరైటీస్ పర్చేస్ చేసుకోవాలి మంచి క్వాలిటీలో అనుకుంటే, do visit M G Wholesale.